Hi friends, అందరికీ నమస్తే. Welcome to our channel. Telugu రాష్ట్రాల్లోనే ఎంతో ప్రఖ్యాతిగాంచిన ఖైరతాబాద్ మహాగణపతి ఈ ఏడాది 70 అడుగుల భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఖైరతాబాద్ గణేశుడు అంటే మనందరికీ తెలుసు, ఎప్పుడెప్పుడు వినాయక చవితి వస్తుందా, ఈ నవరాత్రుల్లో ఎప్పుడు వెళ్ళి ఆ ఖైరతాబాద్ గణపతిని దర్శించుకోవాలా అని ఎంతగానో ఎదురు చూస్తుంటాం కదా ఫ్రెండ్స్. ఈ వినాయక చవితి రానే వస్తుంది. ఈ ఖైరతాబాద్ గణేశుడికు 70 ఏళ్ల చరిత్ర ఉంది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు 1954లో ఒక్క అడుగు వినాయకుడితో ఉత్సవాలు ప్రారంభించారు. అలా ప్రతి సంవత్సరం ఒక్కో అడుగు పెంచుకుంటూ దాదాపు 60 అడుగులకు పైగా విగ్రహాలను ఇప్పటి వరకు ప్రతిష్ఠించారు ఫ్రెండ్స్. అయితే ఈ ఏడాది మాత్రం 70వ సంవత్సరం కావడంతో ఏకంగా 70 అడుగుల భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, భారీ విగ్రహం ఇది 70 అడుగుల విగ్రహం అన్నమాట. ఫస్ట్ టైం ఖైరతాబాద్ గణేశుడు ఉత్సవాల్లో మొట్టమొదటిసారిగా 70 అడుగుల వినాయకుడిని ప్రతిష్ఠించే కార్యక్రమం ఈ సంవత్సరం జరుగుతుంది. ఇది 70వ సంవత్సరం జరుగుతున్న సందర్భంగా ఈ 70 అడుగుల మహాగణపతిని తయారు చేస్తున్నారు. ఈ విగ్రహానికి గత కొద్ది రోజులుగా పనులన్నీ చేస్తున్నారు, చివరి దశకు చేరుకున్నాయి. ఇది పూర్తిగా మట్టితో తయారు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ భారీ వినాయకుడు ఈసారి మొత్తం మట్టితోటే తయారు చేస్తున్నారు. ఈసారి ఈ వినాయకుడిని సప్తముఖ మహాశక్తి గణపతిగా మనందరికీ దర్శనం ఇవ్వబోతున్నాడు ఫ్రెండ్స్. ప్రధాన శిల్పి ఎవరైతే ఉన్నారో చిన్నస్వామి రాజేంద్రతో కలిసి దాదాపు 150 మంది వర్కర్స్ అందరు కూడా కలిసి ఈ వినాయకుడిని తయారు చేస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ ఏడాది పరిస్థితుల ప్రకారం ప్రపంచ శాంతితో పాటు అందరికీ ఆయురారోగ్యాలు కలిగేందుకు సప్తముఖ మహాశక్తి గణపతిని పూజించాలని శ్రీ గౌరీ పట్ల విఠలా శర్మ సిద్ధాంతి గారు చెప్పారు. ఇక ఆయన సూచనల మేరకే ఈ సంవత్సరం ఇలా ఈ సప్తముఖ వినాయకుడిని తయారు చేస్తున్నారు ఫ్రెండ్స్. వినాయకుడు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, మరోవైపు లక్ష్మి, పార్వతి, సరస్వతితో కలిపి 7 ముఖాలతో 14 చేతులు, సప్త ముఖాల పైన సప్త నాగసర్పాలు, అంటే 7 తలల పైన 7 నాగసర్పాలు ఏర్పాటు చేస్తున్నారు. కింద పీఠం, ఇలా మొత్తం కలిసి కింద నుండి పై వరకు మొత్తం 70 అడుగులు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వినాయకుడు మొత్తం 70 అడుగుల హైటు, దాదాపు 28 అడుగుల వెడల్పుతో ఈ భారీ లంబోదరుణ్ణి తయారు చేస్తున్నారు. మరికొద్ది రోజుల్లో మనందరికీ దర్శనం ఇవ్వబోతున్నాడు. ఏ దేవతామూర్తులు ఇంకా ఇక్కడ కొలువైపోతున్నారు అనేది మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. గణపతి పాదాలకు కుడివైపున 10 అడుగుల ఎత్తైన అయోధ్య తరహాలో బాలరాముడి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు ఫ్రెండ్స్. మనం చూస్తున్నాం కదా, ఇదే బాలరాముడు. అయోధ్యలో ఏదైతే రూపం ఉందో సేమ్ టు సేమ్ మనందరికీ ఈ బాలరాముడిని దర్శింపజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు. అలాగే ఎడమ వైపున 9 అడుగుల ఎత్తులో రాహుకేతుల విగ్రహాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు ఫ్రెండ్స్. నవగ్రహాల్లో ఏవైతే 2 ఉన్నాయో ఆ విగ్రహాలు అవి రాహుకేతులు. ఆ రాహుకేతులను కూడా ఈ సంవత్సరము దర్శించుకోవడం చాలా ఇంపార్టెన్స్ అని సిద్ధాంత్ గారు తెలియజేశారు. కాబట్టి ఈసారి రాహుకేతులను కూడా ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. ఇక ఈ భారీ సప్తముఖ శక్తి గణపతి పక్కనే మరో ముఖ్యమైన దేవతామూర్తులు కూడా ఏర్పాటు చేస్తున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నాం కదా మనం ఇప్పుడు ఎడమ వైపున శివపార్వతుల కళ్యాణం ఘట్టానికి సంబంధించిన భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. చూస్తున్నాం కదా శివపార్వతుల కళ్యాణం సంబంధించిన ఏదైతే ఉందో సీన్, దానికి తగ్గట్టుగానే అక్కడ శివపార్వతులు మిగతా అవన్నీ కూడా దేవతామూర్తులందరినీ కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. మనందరికీ ఎంత దూరం నుంచి అయినా చూస్తే కనపడే విధంగా అక్కడ భారీ ఎత్తున ఈ విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మనకి ఎడమ వైపున కూడా శ్రీ శ్రీనివాస కళ్యాణ ఘట్టానికి సంబంధించిన భారీ విగ్రహాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. మనం ఇక్కడికి ఖైరతాబాద్ గణేశుడి దగ్గరికి వినాయకుడిని దర్శించుకోవడంతో పాటు ఇక్కడ శ్రీనివాస కళ్యాణం ఘట్టాన్ని మనం దర్శించుకోవచ్చు. అలాగే ఇక్కడ శివపార్వతుల కళ్యాణం ఘట్టాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు ఫ్రెండ్స్. మొత్తం మీద ఈ విగ్రహానికి కోటి రూపాయల ఖర్చుతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర మరియు ఒడిశాలో చెందిన దాదాపు 150 మంది వ్యక్తులు ఇక్కడ అంకిత భావంతో ఈ మహాగణపతి విగ్రహాన్ని రూపకల్పనలో పాలు పంచుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇలా ప్రతి ఏడాది ఒక్కో ప్రత్యేక రూపంలో ఖైరతాబాద్ మహాగణపతి మనందరికీ దర్శనం ఇవ్వబోతుంటాడు. అలాగే ఈ ఏడాది కూడా 70 వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా వేడుకలు మరింత ఘనంగా నిర్వహించేందుకు Khairatabad Ganesh ఉత్సవ కమిటీ సిద్ధమైంది. సో మనం కూడా మరికొద్ది రోజుల్లోనే ఖైరతాబాద్ గణపతిని మరి దర్శించుకోబోతున్నాము. ఇంకా ఈ Khairatabad Ganpati దగ్గర ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు, ఈసారి అక్కడ ఎన్ని కిలోల లడ్డును ఇక్కడ ప్రతిష్ఠించబోతున్నారు, అలాగే భక్తులకు ఎలాంటి సౌకర్యాలు చేపట్టబోతున్నారు, ఇంకా ఇలాంటి అనేక విషయాలు కమిటీ వారిని అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఈ సంవత్సరము Khairatabad vinayakudu 70 సంవత్సరాలు జరుపుకుంటా ఉన్నాము. 1954లో ఒక్కడుగుతో మొదలుపెట్టిన వినాయకుడు స్వర్గీయ శంకరయ్య గారు స్వాతంత్ర సమరయోధులుండే ఆయన ఒక్కడితో మొదలుపెట్టారు. దాన్ని ప్రతి సంవత్సరం ఒక్క అడుగు పెంచుకుంటూ మరి ఈ సంవత్సరం మీరు చూసినట్టయితే దాదాపు 70 సంవత్సరాలు సెలబ్రేట్ చేసుకుంటాము. మరి ఏంటంటే 70 సంవత్సరాలు 70 అడుగుల వినాయకుడు మనం తయారు చేస్తా ఉన్నాము. సప్తముఖ మహాశక్తి వినాయకుని దర్శనం ఇవ్వబోతా ఉన్నాడు అనమాట. మరి 7 ముఖాలు, 7 సర్పాలు, 14 చేతులు, ఒకవైపు శ్రీనివాస కళ్యాణం, మరొక వైపు మీరు చూసినట్లయితే శివపార్వతుల కళ్యాణంతో మరి రాహుకేతులది ఇక్కడ పెట్టబోతా ఉన్నాం. దాంతోపాటు బాలరాముడు కూడా పెట్టే ఉద్దేశం ఏంటంటే మన ప్రతి ఒక్కరు అయోధ్య వెళ్ళి చూడలేరు కాబట్టి ఇక్కడ బాలరాముని అనేది ఏర్పాటు చేసినాం అనమాట. అన్ని రకాలుగా ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఒక వినాయక చవితి ఒక 2 రోజులు 3 రోజుల ముందు కంప్లీట్ అయ్యే విధంగా మేము రెడీ చేస్తాం వినాయకుడిని. మనము 2014 మనం వెళ్తే ఆ సంవత్సరంలో సీమ మన భగవంతుని షష్ఠి పూర్తి జరిపాము. అప్పుడు ఆయన కుటుంబమునే మనం ఖైరతాబాద్కి ఇన్వైట్ చేసాం అనమాట. వాళ్ళ కుటుంబం అంటే శివపార్వతులు, మరి వాళ్ళ తమ్ముళ్ళైనట్టు కుమారస్వామి వినాయకుడిని, అయ్యప్ప స్వామిని, మరి సిద్ధి బుద్ధిని కూడా తీసుకొచ్చామన్నమాట. మరి ఈ సంవత్సరం మనం చూసామైతే బ్రహ్మ విష్ణు 70 ఇయర్స్ కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరుని, లక్ష్మీ సరస్వతి పార్వతులని వాళ్ళ కళ్యాణాల సన్నివేశం తీసుకున్నాము. ఈ రెండు విగ్రహాలు ఏంటంటే మీరు చూసినట్టయితే ఈ విగ్రహాలు మీరు పూజ చేస్తే ప్రజలకు మంచి జరుగుతుందని ఆ శిల్పి రాజేందర్కి తెలిసినటువంటి ఒక సిద్ధాంతి ఉన్నారు విఠల్ శర్మ గారు, ఆయన చెప్పారనమాట. ఈ రెండు విగ్రహాలు మీరు పూజ చేస్తే ప్రజలందరూ, రాహుకేతు విగ్రహాలు పూజ చేస్తే ప్రజలందరికీ మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో రాహుకేతు పెట్టామన్నమాట. ఈ విగ్రహం వచ్చి బాలరాముని విగ్రహం వచ్చి ఏంటంటే ఈ విగ్రహాన్ని పూజించడం వల్ల మన అయోధ్యకి వెళ్ళి ఎవరైతే చూడలేరో వాళ్ళందరూ చూడగలుగుతారనే ఉద్దేశంతో బాలరాముని అనేది రెడీ చేసామన్నమాట. చూడండి, ఇప్పుడు దాకా 80 లక్షల పైన ఖర్చు అయిందండి. 82 lakhs ఈ రోజు దాకా ఖర్చు అయిందండి. మరి మేము ఎత్తు వచ్చి 70 అడుగులు ఎత్తు అండి. మేము చెప్తా ఉన్నాం కదా, ఈ 11 రోజుల 9 రోజులు మాత్రం కంటిన్యూ ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట. మొదటి రోజు పద్మశాలి సంఘం వాళ్ళు 70 అడుగుల కండువా, జంజము, గర్గమాల సమర్పిస్తారు. తర్వాత మీరు సోమవారం మీరు తీసుకున్నట్టయితే మన శివపార్వతుల కళ్యాణం ఉంది. మీరు దాని తర్వాత కాశీ నుంచి మీరు తీసుకున్నట్టయితే 1,00,000 రుద్రాక్షలు తీసుకొస్తా ఉన్నాము. దాని తర్వాత మీరు చూసినట్టయితే 70 హోమగుండాలు పెట్టేసి మరి పెద్ద యాగం చేస్తా ఉన్నాం అనమాట. వైశ్య సంఘంతో వచ్చేసి అట్లా శ్రీనివాస కళ్యాణం అంటే కంటిన్యూ ప్రోగ్రామ్స్ అనేది ఉన్నాయి అనమాట. భగవంతుని 70 సంవత్సరాలు గుర్తుంచుకునే విధంగా మేము ఏర్పాట్లు చేయడం జరుగుతుంది అనమాట.
సో ఫ్రెండ్స్, చూశారు కదా, పూర్తి వివరాలు మీకు తెలియజేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఈ ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈసారి ఈ సప్తముఖ మహాశక్తి గణపతి మీ అందరికీ చక్కటి ఆయురారోగ్యాలను ప్రసాదించాలని మీ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.